హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసి షర్టు ప్యాంటు. ఈ సైజ్ వచ్చేసి ఐదేండ్లు ఆరేండ్ల బాబు వరకు వస్తుంది. ఇది వచ్చేసి షర్టు ఇట్లా వస్తుంది. ఫుల్ హ్యాండ్స్ ఉంటాయి షర్టుకి, ఇట్లా వస్తుంది షర్టు. దీనికి వచ్చేసి ప్యాంట్ వస్తుంది, ఇట్లా ప్యాంట్ వస్తుంది, జీన్స్ ప్యాంట్ వస్తుంది. ఇట్లా రెండు కంబైన్డ్గా వస్తాయి. ఐదేండ్లు ఆరేండ్ల బాబు వరకు వస్తుంది. రేటు మాత్రం టూ ఫిఫ్టీ, రెండు వందల యాభై పడుతుంది. ఇట్లా వస్తుంది షర్టు ప్యాంటు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వస్తుంది షర్టు. దీని మీదకి మ్యాచింగ్ వచ్చేసి ప్యాంట్ ఇట్లా వస్తుంది. రేటు మాత్రం టూ ఫిఫ్టీ, రెండు వందల యాభై పడుతుంది. ఐదేండ్లు ఆరేండ్ల బాబు వరకు రెండు వందల యాభై పడుతుంది. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రబ్బర్ క్లాత్ అంగి. ఇది కూడా సేమ్ అంతే. ఈ సైజు మాత్రం కొంచెం చిన్నగా ఉంటుంది. నాలుగేండ్ల బాబుకు వేయచ్చు, సన్నగా ఉంటే కానీ ఐదేండ్ల బాబు వరకు వేయచ్చు. దీని రేటు మాత్రం టూ హండ్రెడ్, రెండు వందలు పడుతుంది. ఇట్లా వస్తుంది. క్లాత్ మాత్రం రబ్బర్ క్లాత్. దీనికి కూడా సేమ్ పాయింట్ వస్తుంది. ఇట్లా ఇట్లా జీన్స్ పాయింట్ వస్తుంది. ఇట్లా వస్తుంది పాయింట్, షర్టు పాయింట్. ఇదైతే కన్నా టూ హండ్రెడే, అది మాత్రం టూ ఫిఫ్టీ, రెండు వందల యాభై. అది పెద్ద సైజు, ఇది చిన్న సైజు కాబట్టి రెండు వందలు పడుతుంది. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి షేర్వాణి. ఇది షేర్వాణి ఐదేండ్లు ఆరేండ్లు ఏడేళ్ళ బాబు వరకైనా వేయచ్చు. దీనికి పాయింట్ వచ్చేసి ఇట్లా కుచ్చు పాయింట్ వస్తుంది. ఇట్లా కుచ్చు పాయింట్ వస్తుంది. ఇట్లా వస్తుంది షేర్వాణి మోడల్ ఇది. ఓకే ఫ్రెండ్స్,
అన్న టోపీలు ఉన్నాయి పిల్లలు, గుంపి టోపీలు పిల్లలు.
టోపీలా లేవమ్మా, అయిపోయినాయమ్మా చాలా. ఇట్లా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు నేను చూపించిన షర్టు పాయింట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends.